మూఢనమ్మకాల ముసుగులో బాలికల వసతి గృహంలో ఓ దారుణానికి పాల్పడిందో వంట మనిషి. కాసులు కురుస్తాయని, డబ్బులు కుప్పలు తెప్పలుగా వచ్చి పడతాయి అంటూ ఒక విద్యార్థినితో నగ్న పూజలు చేయించినటువంటి ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ ఘటన ఎక్కడ చోటు చేసుకుంది, ఇంతకీ ఆ వంట మనిషి ఎవరు, ఆ విద్యార్థినితో ఆ వంట మనిషి ఏం చేయించింది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
మూఢనమ్మకాల ముసుగులో బాలికల వసతి గృహంలో ఒక వంట మనిషి దారుణానికి పాల్పడింది. ఒక విద్యార్థినితో నగ్న పూజలు చేయించింది. కాసులు కురుస్తాయని, అలాగే కనక వర్షం కురుస్తుంది అంటూ మూఢనమ్మకాలతో ఆ బాలికని నమ్మించి నగ్న పూజలు చేయించిన ఘటన ఆలస్యంగా వెలుగు వచ్చి వచ్చిన నేపథ్యంలో అసలు ఈ ఘటన ఎక్కడ చోటు చేసుకుంది, ఆ వంట మనిషి ఎవరు, బాలికని ఎలా ఒప్పించింది, అసలు ఏం జరిగింది?
మన పెద్దపల్లి పెద్దపల్లి దగ్గర మంథని అనే ఏరియాలో జరిగింది ఈ ఘటన వచ్చేసి. బేసిక్గా పేదవాళ్ళే వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలని గవర్నమెంట్ హాస్టల్స్లో వేయిస్తారు అక్కడ, అంటే స్తోమత లేక. కొంతమంది డబ్బులు ఉన్నా సరే ప్రైవేట్ హాస్టల్స్ దూరంగా ఉంటాయి కదా, ఆడపిల్లల్ని అంత దూరం వెళ్ళి తీసుకురావడం ఇబ్బంది అని చెప్పి కూడా అందులో వేస్తారు. అలా మంథనిలో ఆ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చక్కగా చదువుకుంటున్నారు. ఇద్దరు అక్క చెల్లెలు కూడా హ్యాపీగానే చదువుకుంటున్నారు. అండ్ పేదరికం వీళ్ళు, ఈ పాపం వీళ్ళ తండ్రికి బోల్డ్ అని కలలు ఉన్నాయి, వీళ్ళని ప్రైవేట్లో చేయించాలి వేయించాలి అని, కానీ స్తోమత లేదు. అది కూడా అర్థం చేసుకున్నారు పిల్లలు. మాకు ప్రైవేట్లో చేయాలన్నా పాపం నా తండ్రికి ఉంది మమ్మల్ని చదివించాలని, పాపం ఆయనకు వచ్చే కూలీ నాలి డబ్బులు సరిపోవట్లేదు, పోనీలే తండ్రికి మేము సహాయపడతాము, ఆయన చెప్పిన దగ్గరే చదువుకుంటామని వీళ్ళు అనుకున్నారు. ఇకపోతే హాస్టల్లో వంట మనిషి ఉంటుంది కదా, ఆవిడ వీళ్ళకి పరిచయం అయింది.
ఈ పిల్లలకి
పరిచయం ఇన్ సెన్స్ ఆడోళ్ళు ఆడోళ్ళే కదా, కష్ట సుఖాలు ఏమో మాట్లాడుకుంటారు. ఆవిడకి సంబంధించి ఆవిడ చెప్పడం, వీళ్ళకి సంబంధించి వీళ్ళు చెప్పడం. అయ్యయ్యో మీరంత పేదోళ్ళ, అరే రే రే అని చెప్పి ఆవిడ సరేలే అమ్మా అని చెప్పేసి ఒకసారి రెండుసార్లు పరిచయం అయిన తర్వాత, ఇప్పుడు పొద్దున టిఫిన్లకి గట్టి చట్నీ ఉంటుంది తెలుసా, ఫస్ట్ అది చేస్తారు, దాంట్లో నీళ్లు పోసి ఇలా జారుడుగా చేసి అందరికీ వేస్తారు. వీళ్ళకి మాత్రం గట్టి చట్నీ వేసేది. నెక్స్ట్ మధ్యాహ్నాలు అక్కడ ఇక్కడ ఏమైనా పప్పు గిప్పు పెట్టినప్పుడు వీళ్ళకి అటు తొంగి చూసి ఇటు తొంగి చూసి ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చేది.
ఆవిడ చేతుల్లోనే ఉందిగా వంట అంతా.
అవును.
ఏదైనా మంచి మంచి కూరలు సండేలు గిండేలు వచ్చినప్పుడు నాన్ వెజ్ చేసినప్పుడు ఒక ముక్కో ఒక వక్కో ఎక్కువ వేసేది.
ఓకే.
ఇలా వీళ్ళు కూడా చాలా ఆనందపడి మనకు మంచి ఫ్రెండ్ దొరికింది ఇక్కడ ఏ హాస్టల్లో అని పేరెంట్స్ కూడా చెప్పారు. మా అమ్మ నాన్న నాన్న ఇక్కడ వంట ఆవిడ బాగా క్లోజ్ అయింది, మమ్మల్ని ఏదో చాలా బాగా చూసుకుంటుంది, సండే సండేలో వస్తే ఒక వక్క ఎక్కువ వేస్తుంది, అప్పుడప్పుడు ఆవకాయ బద్దలు వేస్తుంది, ఇంత ఆమ్లెట్లు వేస్తుంది, గట్టి చట్నీ పెడుతుంది, గడ్డ పెరుగు పెడుతుంది అని చెప్పేసరికి పర్లేదు పర్లేదు బాగా మంచిగా ఆవిడకి చాలా దగ్గరగా ఉండండి, మీ అదృష్టం, అంతమంది పిల్లలు ఆవిడ మీకే ఫ్రెండ్ అయిందంటే అది మీ అదృష్టం, ఆవిడతో పాటు సరిగ్గా ఉండండి అని. పేరెంట్స్ కూడా పాపం పండగ పబ్బాకి వీళ్ళకి సకినాలు మురుకులు కట్టిస్తారు కదా, ఓ చిన్న కవరు కట్టేసి మీ వంట మనిషికి ఇవ్వండి అమ్మ, పాపం మిమ్మకి ఇంత బాగా చూసుకుంటుంది కదా అని కూడా చెప్పేవాళ్ళు. అలా వాళ్ళల్లో ఒక మనిషి అయిపోయింది. అసలు విషయం ఇప్పుడు తెలిసింది, ఆ వంట మనిషికి ఇద్దరి మీద కన్నుబడింది అని. వంట మనిషి వంట మనిషి మీ దగ్గర ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు కదా, నాకు ఒక దాన్ని సెట్ చేయవా అని అడిగాడు. ఏముందులే సెట్ చేద్దాం అనుకుంది. ఈ పిల్లలు క్లోజ్ క్లోజ్ అంటే ఈ పిల్లలు కావాలనే క్లోజ్ చేసుకుంది, అసలు విషయం తెలియలా. They are trapped. They దేనికి ట్రాప్డ్? ఇంత గడ్డ పెరుగుకి ట్రాప్ చేయబడ్డ పిల్లలు వాళ్ళు, ఇంత ఆమ్లెట్ ముక్కకి ట్రాప్ చేయబడ్డ పిల్లలు వాళ్ళు. పిలిచి ఒకరోజు చెప్పింది, పేదరికం పేదరికం గురించి ఒక క్లాసు. ఎందుకమ్మా మీరు ఇంత కట్టిగా పేదరికంలో ఉన్నారు అంటే, ఏమో మాకు వచ్చే కూలీ నాలి సరిపో, నాన్న బాగా కష్టపడతారు, అప్పట్లో మా చుట్టాల్లో అది పోయింది, తర్వాత ఇది పోయింది, మాకు అందా పోయింది, అప్పులే చెప్పుకుంటారుగా ప్రతి ఒక్కరికి పేదోళ్ళకు ఉండే కష్టాలే చెప్పారు. మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో కూడా ఇలాగే చాలా పేదవాళ్ళు, వాళ్ళు పాపం అసలు ఇల్లు కూడా లేకుండా చెట్టు కింద ఉండేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు డూప్లెక్స్ హౌస్లో ఉంటున్నారు వాళ్ళు. అవునా, ఎలా ఉంటున్నారు? అదే ఒక పూజలు చేశారు, మామూలుగా నగ్న పూజలు అనేవి ఉంటాయి, అవి చేస్తే కనక వర్షం కురుస్తుంది, కాసులు గలగలగలగల రాలిపోతాయి, అసలు ఎన్ని డబ్బులు అంటే అన్ని డబ్బులు, నీ ట్రంక్ పెట్టిన డబ్బులే పెట్టుకోవచ్చు, బట్టలు కూడా అవసరం లేదు. అలా మోటివేట్ చేసింది. పాపం నాన్న ఆయనకి మమ్మల్ని గొప్ప గొప్ప చదువులు చదివించాలని, ప్రైవేట్లలో చదివించాలని, ఎక్కువ ఫీజులు కట్టి మేము కూడా గొప్ప గొప్పగా తిరగాలని కలలు కన్నాడు. కానీ పాపం ఆయనకు స్తోమత సరిపోట్ల, కేవలం ప్రేమ మాత్రమే పంచగలుగుతున్నాడు. అవేమో మేమే ఈ పూజ ఏదో చేసి ఆయనకు అంత సొమ్మిస్తే ఆయన కూడా మమ్మల్ని ప్రైవేట్ కాలేజీలో వేసి తెగ మురిసిపోతాడు కదా అనుకుంది పిచ్చిది. నాన్నకి ఒక పొలం కొనియొచ్చు, అమ్మకి మెడలో ఒక గొలుసు కొనియొచ్చు, ఇలాంటి కలలన్నీ కనేసి ఈవిడ చెప్పిన దానికి తలూపారు. ఈవిడేం చేసింది, ఒకరోజు వంటింట్లోకి పిలిచింది, ఓ ముగ్గో గిగ్గో గీసి దాని నిల్చో, నిలబడ్డా. ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్? వస్తారు బాబాజీ గారు వస్తారు. ఒకడు వచ్చాడు మగ మనిషి ఫస్ట్ టైం. వాడు చూస్తే ఒక రకంగా ఉన్నాడు, ఈ పిల్లకి భయం వేసింది. అదేంటి వాడు అలా ఉన్నాడు అంటే నార్మల్గానే ప్యాంట్లు ఇంటూ షర్ట్లు వేసుకొని ఇంత కుంకుమలు ఇట్టు ఇట్ట పెట్టుకొని వచ్చాడు వాడు, అంతే, గెటప్ ఏం వేసుకోవాలి.
అదేంటంటే ఈయనే బాబా గారు చాలా ఫేమస్, దా బట్టలు ఇప్పే బట్టలు ఇప్పే ఆయన పూజ చేస్తాడు. బట్టలు ఎందుకు ఇప్పాలి? అది నగ్న పూజ అంటే అంతే మరి. ఆయన నువ్వు బట్టలు ఇప్పేస్తే ఆయన పూజ చేస్తాడు, నీకు డబ్బులు గిలగిలగిలగిలలు వచ్చేస్తాయి. ఏదో కొంచెం తేడా కనిపించింది ఈవిడకి. వాడు కూడా చేసిదా నేను ఇప్పనా నువ్వే ఇప్పుతావా అని ఈమె కూడా మీద పడి త్వరగా ఇప్పేసాయి త్వరగా ఇప్పేసాయి తోసేసి భయం వేసి లోపలికి వచ్చి వాళ్ళ రూమ్కి వచ్చి గడేసుకుంది. ఏం జరిగిందో అర్థం కాల, అది భయపడింది, వాడిని గెంటేసింది. కొంచెం కామ్గా అలాగే ఉన్నారు. ఆ రాత్రి భోజనానికి కూడా పిల్లల నెక్స్ట్ డే పొద్దున టిఫిన్లకి రాల. ఎందుకు ఈవిడ రావట్లేదు, ఏమన్నా అయిందేమో ఒకసారి తొంగి చూద్దామని వస్తే ఆ పిల్ల లేదు అక్కడ. రాత్రిపూట పారిపోయింది, వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళిపోయింది.
ఓకే.
దగ్గరలో వీళ్ళు పక్క జిల్లానే వీళ్ళది, అక్కడక్కడే. అంటే బస్సు ఎక్కినా యాభై రూపాయలు ఇస్తే ఇంట్లో దిగే అంత దగ్గర ఊర్లే వీళ్ళవి. పైగా ఆడపిల్లలకి ఫ్రీ కదా బస్సు, అదొక అడ్వాంటేజ్. ఇప్పుడు హ్యాపీగా ఎక్కింది, దిగాల్సిన చోట దిగింది. వాళ్ళ చుట్టాలింటి హ్యాపీగా ఎక్కింది, దిగాల్సిన చోట దిగింది, వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళింది. ఇదిగో అమ్మ ఇలా ఇలా జరిగిందని చెప్పింది. ఓర్ని ఇంత జరిగిందా, సరే నువ్వు ఉండు ఈ రాత్రి పడుకో, పొద్దున్న లేచి చూద్దాం. వాళ్ళ పేరెంట్స్ని పిలిచారు. పేరెంట్స్ చుట్టాలు అందరూ కలిసి కట్టకట్టుకొని హాస్టల్ దగ్గర రావడం జరిగింది. వచ్చి నిలదీశారు వంట మనిషిని, ఏ అమ్మ ఏదో నగ్న పూజలు విఘ్న పూజలు అన్నావంటే ఏది ఇప్పుడు చెయ్యి చూద్దాం, మా అందరికీ చెయ్యి అని అడిగారు. అంటే అది పూజ అంటే అది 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 యాక్చువల్లీ అనింది. తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు.
ఓకే.
జరిగింది ఇది. అంటే ఎవరిదెవరితోనో తిరిగి
అంటే మూఢనమ్మకాలతో ఆవిడ నిజంగా నగ్న పూజలు చేస్తే కాసుల వర్షం కురుస్తుందని ఆ వంట మనిషి నమ్మి ఈ బాలికతో నగ్న పూజలు చేయించేందుకు ప్రయత్నం చేసిందా, లేదంటే అసలు ఈ నగ్నంగా ఉన్నటువంటి బాలికకు సంబంధించిన వీడియోలు తీసి ఆవిడ డార్క్ వెబ్లో అమ్ముకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇటువంటి పనులకు?
అందులో అది కాదు ఇది కాదు. ఇది ఎవరితో అయితే రంగు పురాణం సాగిస్తుందో వాడికి వాడు అడిగిన కోరిక ఓ పిల్లని కూడా నాకు సెట్ చెయ్యి అని. అందుకు ఈ అమ్మాయిని ఎలా సెట్ చేయాలో అర్థం కాక అప్పటికప్పుడు ఈ నగ్న పూజ అనే స్క్రిప్ట్ అల్లేసింది. అయితే ఇప్పుడు పోలీసులు విచారిస్తున్నారు. ఎందుకంటే వంట దీని చేతిలో ఉంది. ఎప్పుడైనా ఎవరికైనా ఏమన్నా కలిపి అలాగే వాడు ఆటో ఎక్కించిందా తెలీదు, ఇంతకుముందు ఎవరికైనా చేసిందా తెలీదు. ఇలా వీడే వచ్చాడా, ఇంకెంతమంది వచ్చారు, ఎంతమందితో ఏమి ఇంతకుముందు ఎప్పుడన్నా నగ్న పూజలు చేసిందా తెలియదు. ఎందుకంటే ఆవిడ అక్కడ ఓ ఎన్నేళ్ల నుంచో చచ్చింది. ఈ పిల్లలు ఇప్పుడు చెప్పారు కాబట్టి తెలిసింది. ఇలా చేసి చెప్పుకోకుండా నా పరువు ఎక్కడ పోతుందో అని భయపడి దాక్కున్న వాళ్ళు కూడా ఎంతమంది అయినా ఉన్నారా, ఈ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.
ఓకే ఓకే అండి, thank you sir.